మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను ఎప్పుడు వేదిక ఎక్కి ఎప్పుడు సభను ఉద్దేశించి ప్రసంగించలేదు. ఇవాళ మా శ్రీని గారు నువ్వు రావాలి అది నా అన్నయ్యకి సమయం సమయం లేదుగా కాబట్టి నువ్వు రావాలనగానే నేను వచ్చాను. రాజేంద్ర ప్రసాద్ గారి గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈ పార్టీలో పనిచేస్తూ, చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో నడుస్తూ ఇప్పటిదాకా ఈ పార్టీలో ప్రయాణిస్తూ వచ్చారు. శ్రీని గారు చెప్పినట్టు నా మా ఇంట్లో కన్నా తెనాలి ఈ పదిహేను సంవత్సరాల్లో ఆయన తెనాలి వెళ్ళని రోజు కానీ ఒక్కొక్క రోజు రెండు మూడు సార్లు కూడా వెళ్ళి అక్కడ పనులు చూడటం జరిగింది. అలాంటి సమయంలో ఈ ఐదు సంవత్సరాల్లో జగన్ గారి పరిపాలన మీద మేమే, మీరు నమ్మండి నమ్మకపోండి, మేము ఏ రోజు నిద్రపోలేదండి ఐదు సంవత్సరాల్లో. ఎందుకంటే రాత్రిపూట పోలీసులు వచ్చి దబా దబా తలుపులు కొట్టేవాళ్ళు. ఏంటని వెళ్తే నేను ఒకదానే బయటికి వెళ్తే అమ్మ సార్ ఉన్నారా లేరని చెప్పేదాన్ని. లేదు హౌస్ అరెస్ట్ అండి రేపొద్దున, మీరు ఇంట్లో ఉన్నారో లేదో చెప్పండి, ఇంట్లో ఉన్నారంటే మేము వెళ్ళం, ఇక్కడే కూర్చుంటాం. ఏంటండి పొద్దున్నే పోలీసులు వాకింగ్కి వెళ్ళటానికి లేదు, ఏం చేయాలంటే మనం ఈ టైంలో ఇంట్లో కూర్చుంటే కుదరదు, పోరాటం చేయాలి, ఈ ప్రభుత్వం గురించి ఎదుర్కోవాలని. అట్లాంటి అట్లాంటి పోరాటం చేసిన వ్యక్తికి కూటమి తప్పదు అనుకొని బాబు గారు తెనాలి సీటు త్యాగం చేయాల్సి వచ్చినప్పుడు ఆయన తమాయించుకొని తప్పదు కదా అని సర్దుకున్న నేను, మా కుటుంబం, తెనాలి ప్రజలు చాలా నిజంగా చెప్పాలంటే చాలా బాధపడ్డాం. ఆ టైంలో నేను ఒకే ఒక మాట పవన్ కళ్యాణ్ గారిది నేను జీవితంలో మర్చిపోలేనండి. ఆయన తెనాలి సభలో ప్రచారానికి వచ్చి ఈ సీటు త్యాగం చేసిన రాజేంద్ర ప్రసాద్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి నేను నా పాదాభివందనం చేస్తున్నాను అనేటప్పటికీ నేను కదిలిపోయాను. ఆ రోజు చాలా కదిలిపోయాను, నా మనసు చాలా బాధపడింది. ఎందుకు ఇంత సంస్కారం ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రం గురించి పోరాడుతున్నాడు, మనం సీటు ఉంది లేదనేది తర్వాత మనం ముందు సర్దుకోవాలని చెప్పి ఆ రోజు నుంచి మేము పిల్లలు అందరం సర్దుకున్నాం. తర్వాత చంద్రబాబు గారి దీనివల్ల వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం ఆయన్ని గుర్తించి ఆయన మీ అందరికీ న్యాయం చేయగలడని గుర్తించి ఈ అవకాశం ఇచ్చారు. మీరు ఆయన శాసన మండలిలో మీ ఉపాధ్యాయుల గురించి పోరాడతారనే నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే మీ అందరినీ ఓటు రిక్వెస్ట్ చేయడానికి వచ్చానండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రైవేట్ టీచర్స్ Guntur district private teachers schools and association అధ్యక్షులు మిత్రుడు రవీంద్ర బాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు భానుమోహన్ శ్రీనివాస్ యాదవ్ గారికి, గాది వెంకటేశ్వర గారికి, మా అన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సతీమణి శ్రీ మాధవి గారికి, అలాగే ఈ యొక్క ఎలక్షన్స్కి మరి సమన్వయకర్తగా గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి మిత్రుడు సయ్యద్ కమల్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్, అధికార ప్రతినిధి ఆళ్ళ హరి గారికి, ఇతర పెద్దలకి, మరి ఇక్కడ విచ్చేసిన గురువులందరూ కూడా పేరు పేరున అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే మనందరం కూడా సమావేశం రేపు ఇరవై ఏడు తారీఖు జరగబోయే పట్టభద్రుల ఎలక్షన్స్ కోసం మనం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పారు మీకు. వాస్తవానికి ప్రైవేట్ టీచర్స్ మీరందరూ కూడా ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఇప్పుడు అనిల్ గారు కూడా చెప్పారు, వెల్ఫేర్ ఫండ్ గురించి కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ అండ్ హెల్త్ కార్డ్స్ గురించి కానీ, లేదా ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే, ఎందుకంటే ఇవాళ బాలు రేపటి బాలుని తీర్చిదిద్దే మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అవన్నీ కూడా చిన్న చిన్న సమస్యలు. ఈ సమస్యలు కూడా ఇవాళ మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి మేము అందరం కూడా కృషి చేస్తాం. ఎందుకంటే ఆయన కూడా ఒక ప్రైవేట్ సంస్థ నడుపుతా ఉన్నారు, N R I colleges, institution, schools and colleges. So ఆయన కూడా ఇవన్నీ కూడా కాబట్టి ఇవన్నీ కూడా ఆయన అవగాహన తీసుకొచ్చి రేపు ఆయన ఎన్నికవుతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అత్యధిక మెజార్టీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ యొక్క ఎమ్మెల్సీగా, పట్టభద్రుల ఎమ్మెల్సీగా అత్యధిక మెజార్టీతో ఈ రెండు జిల్లాల నుంచి ఎన్నిక కాబోతున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
మనం అందరం కూడా ఇక్కడ దేనికోసం సమావేశమయ్యామో ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా మీ అందరూ తెలుసు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే మేము అప్పీల్ చేయదలుచుకున్నాం. ఈ రాష్ట్రంలో గతంలో జరిగినటువంటి దుర్మార్గ చర్యలన్నిటికీ కూడా ఒక అడ్డుకట్ట వేయాలని పవన్ కళ్యాణ్ గారు కూటమి అనేదానికి ఓదానికి అంకురార్పణ చేశాడు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తే ఆ రోజున అక్కడికి వెళ్ళి పరామర్శించి, ఎందుకంటే అది ఒక నైతికత, మీరు చెప్పేటటువంటి ఏమంటామా మంచి పిల్లలకి ఏదైతే మంచి బోధిస్తారో మీరు ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలని ఆ ఒక్క ఆలోచన విధానంతోనే ఆ స్ఫూర్తితోనే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఆయన్ని పరామర్శించారు. రాజకీయంగా చాలా విమర్శలు చేస్తారు, నీది ఒక పార్టీ, నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళావని రకరకాలు అంటారు. కానీ అందరమే మనుషులమే, అందరము కూడా మానవ జన్మెత్తాం. రకరకాలు, ఒకళ్ళు ఎర్రగా ఉంటే ఒకళ్ళు నల్లగా ఉంటాం, ఒకళ్ళు ఎత్తుగా ఉంటే ఒకళ్ళు పొట్టుగా ఉంటారు. రకరకాలైనటువంటి భావాలతో పెరిగిన తర్వాత మనం కొంతమంది ఒక పార్టీలు ఉంటాం, కొంతమంది ఒక పార్టీలు ఉంటాం. కానీ అల్టిమేట్గా మనందరం కూడా మనుషులమే. ఎదురు పడితే నమస్కారం పెట్టుకోవాలి, ఎదురు పడితే పలకరించుకోవాలి అనే ఒక ఆలోచనతో ఆ రోజున అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు జరిగినటువంటి పరాభవాన్ని కానీ, ఆయన జరిగినటువంటి ఇబ్బందిని కానీ ఆయన మనసులో ఎక్కించుకుని బయటకు వచ్చి, లేదు ఈ రాష్ట్రాన్ని కాపాడాలి ఫస్ట్, ఎందుకంటే అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తినే ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో చెప్పకుండా తీసుకెళ్లి అరెస్ట్ చేసినటువంటి సన్నివేశాలన్నీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో మనం ఒక అనిశ్చితి ఉంది, ఆ అనిశ్చితిని పారద్రోలి ఒక నిశ్చయంగా ఒక నిశ్చితంగా ఉన్నటువంటి గవర్నమెంట్ వస్తేనే మళ్ళా రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుంది అనే ఒక ఆలోచనతో కూటమిని ఏర్పాటు చేశారు. అందరిలో కూడా కోరేది ఏంటంటే ఒక పెద్ద వ్యక్తి అక్కడ ఉంటే కింద వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోగలుగుతారు. అందులో రాజేంద్ర ప్రసాద్ గారికి ఉన్నటువంటి గుణం ఏంటంటే ఇంట్లో ఉండటం కంటే కూడా నేను ఎప్పుడు మనుషులతో ఉండాలి, నేను ఎప్పుడు మనుషుల్లో తిరగాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. నేను గమనిస్తున్నాను కదా, నేను నేను కూడా గమనిస్తున్న దగ్గర నుంచి చూస్తున్నా, ఎప్పుడు ప్రజల్లో ఉండటానికి ఇష్టపడతాడు ఆయన, ఏదో ఒక పక్కన ఏదో ఒక పక్కన ఏదో రకంగా తిరగటం. సో అలాంటి వ్యక్తికి మనం ఆ స్థానానికి పంపిస్తే, ఇందాక మాస్టర్ చెప్పారు మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్కి అని. అంటే ఒక సమస్యను తీర్చాలంటే ఆ సమస్యను అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వం మనసు ఉండాలి ఫస్ట్. దానికి తోడు ఆ అవకాశం కూడా ఉండాలి. ఇవాళ అవకాశం ఉంది, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ అధికారంలో ఉన్నప్పుడు మనం ఇవాళ ఈయన్ని కూడా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడితే మన సమస్య ఏదైనా ఉంటే ఈజీగా క్లియర్ అవుతుంది. అది చేయగలిగిన వాళ్ళు పైన ఉండాలి, చేయగలిగిన వాళ్ళు పైన ఉంటేనే, ఆ అవకాశం ఉంటేనే పని అవుతుంది తప్పితే నేను పోరాటాలు చేస్తాను, నేను పోరాట వీరుణ్ణి, నేను రోడ్డు మీదకి వస్తానంటే ఉపయోగం ఉంది. నేను కూడా చాలా పెద్దగా అరుస్తా, అరుస్తా అవ్వదు కదా పని. ఆ సీట్లో కూర్చునేటటువంటి అవకాశం వచ్చి ఆ సీట్లో కూర్చున్నప్పుడే పని చేయగలుగుతాం ఎవరైనా. సో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మనం కూడా ఇవాళ పెద్దలు రాజేంద్ర ప్రసాద్ గారిని కనుక శాసనమండలికి పంపించినట్లయితే ఖచ్చితంగా ఏదైతే ఇవాళ గ్రాడ్యుయేట్ స్థానం నుంచి వెళ్తున్నాడో ఆ గ్రాడ్యుయేట్ స్థానానికి అర్థం తెలిసినటువంటి వ్యక్తి, అలానే ఇందా చెప్పారు ఆయన కూడా ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నటువంటి వ్యక్తి, ఇట్లా ప్రైవేటు ఎంప్లాయీస్తో రన్ చేస్తున్నాడు కాబట్టి ఆ ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఉండేటువంటి ఇబ్బందులు ఏంటో తెలిసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం ఏమైతే చేయగలదో ఆ చేయగలిగే అవకాశం ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వంలో వెళ్తాము. దానికి ఇవాళ ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసినటువంటి జనసేన పక్షాన మేము మీ అందరికి కూడా ఖచ్చితంగా హామీ ఇస్తున్నాము.